హాయ్ అండి, నమస్తే. నేను మీ Bhavagna. Welcome back to our channel Bhavagna cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ అండ్ టేస్టీ, అందరూ ఇష్టపడే dondakaya chutney అండి. ఇది చాలా సింపుల్గా చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం పదండి. ఈ dondakaya chutney తయారు చేసుకోవడానికి నేను ఒక హాఫ్ కేజీ వరకు దొండకాయలు తీసుకున్నానండి, ఫ్రెష్గా ఉండేవి. ఇవన్నీ కూడా బాగా నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. మూడు లేదా నాలుగు ఎండుమిర్చి తీసుకోవాలి. ఇది మీ స్పైస్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలండి. సో ఇవంతా కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న దొండకాయలన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఈ దొండకాయలన్నీ బాగా కలర్ చేంజ్ అయ్యి బాగా వేగేటట్టు వేయించుకోవాలండి. మనకి ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలని, అప్పుడే మనకి చట్నీ అనేది చాలా రుచిగా ఉంటుంది. పచ్చివాసన లేకుండా బాగా దోరగా వేయించుకోవాలి. ఓకే, దొండకాయలన్నీ చక్కగా వేగిపోయాయి. సో ఇవన్నీ కూడా పక్కకు తీసేసుకుందాము. సో ఇప్పుడు అదే కడాయిలో మరి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఒక చిన్న ఆనియన్ తీసుకున్నానండి. ఇది రెండుగా చీల్చుకొని వేసుకోవాలి, కట్ చేసుకొని. సో ఇది కూడా కొంచెం దోరగా వేయించుకొని పక్కన తీసేసుకుందాం. సో ఇప్పుడు మరి నేను అదే కడాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఒక రెండు టమోటాలు తీసుకున్నానండి. టమోటా అనేది బాగా మాగి బాగా వేయించుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా మగ్గించి మగ్గే వరకు వేయించుకోవాలి. సో చూసారా, మనకి టమోటా కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర, ఎండుమిర్చి యాడ్ చేసుకొని పల్స్లో తిప్పుకోవాలండి. ఒకని ఒకసారి రౌండ్ తిప్పుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న టమోటో, కొద్దిగా రాళ్ళుప్పు, సాల్ట్ యాడ్ చేసుకోవాలండి రుచికి తగ్గట్టు. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత దొండకాయలన్నీ కూడా వేసుకొని ఒక రౌండ్ అలా ఆడించుకోవాలండి. ఓకేని, దొండకాయలు ఆడించిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఆనియన్, కొద్దిగా చింతపండు, ఉప్పు చెక్ చేసుకొని తక్కువ ఉంటే మరి కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఓకేండి, ఇవన్నీ వేయి ఆడించుకున్న తర్వాత పోపు పెట్టేసుకుందాం. ఒక two tablespoon oil add చేసుకొని అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసుకొని వేయించుకోవాలి.
మనం మిక్సీ పట్టుకున్న చట్నీ అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం వేయించుకున్న పోపు అంతా కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే dondakaya chutney మనకి రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకుందాం. సో ఇది మనకి రాగి సంగటిలో కానీ రైస్లో కానీ చపాతీ దేంట్లోకైనా కూడా సెట్ అవుతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో మేము మనకి మనకి ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ అనేది తిని బోర్ అనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా చాలా రుచిగా కూడా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. And thanks for watching our video. Thank you so much.